మేమేం చేసినా ఫైనల్గా మీరు రావాలి, చూడాలి. చూసిన తర్వాత సినిమా కనెక్ట్ అయితే nobody can stop. So ఇప్పుడు అది ముఖ్యంగా ఈ సంవత్సరం అలాగే మొదలైంది కదా. సో సో హ్యాపీ అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా, నేను ఇప్పుడే షిమోగా నుంచి వస్తున్నాను, మన హనుమాన్ గురించి మాట్లాడుతూ ఉంటే, హనుమాన్ గురించి మాట్లాడుతుంటే ఇంకంతకంటే ఆనందం ఉంది. సో అలాగే ఈ 26 నుంచి ఇప్పుడు ఇందాక అందరూ చెప్పినట్టు ఇప్పుడు ఎక్కడ చూసినా రామమయం రామమయం, ప్రతి గుండె గుడిలో మారుమోగుతోంది శ్రీరామనామం, జై శ్రీరామ్ అంటూ. సో ఆ జై శ్రీరామ్తోనే మనం హనుమాన్తో కొట్టాం. మళ్ళీ ఈ ర్యామ్ తప్పకుండా 26 వెరీ వెరీ, ఎందుకంటే ఎన్ని పండుగలు వచ్చినా మనకి August 15 and January 26 very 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 sacred days మనకి. ఎందుకంటే అవి వాటిని మనం సెలబ్రేట్ చేసుకుంటేనే. అలాంటి జనవరి 26 ఈ ర్యామ్ రావడం ఒక మంచి టీంతో, ఒక మంచి టెక్నీషియన్స్తో, ఒక మంచి క్యాస్ట్తో, సో ఒక మంచి పవర్ఫుల్ సబ్జెక్ట్తో ఈ ర్యామ్ వస్తుంది. ఈ ర్యామ్ రామ్ అన్నీ అన్నీ. అలాగే సూర్య నిజంగా చాలా బాగా చేశావు. ఇంకా మనం ఎక్కువ చెప్పుకోవడం కన్నా మనం చేసింది వాళ్ళు చూసి మనల్ని ఆశీర్వదించాలి. అలాగే మీకు ఆల్ the best and as a producer, so God bless you. And Rohit, నువ్వు కూడా చేసావుగా? నువ్వు చేయలేదా? నువ్వు నువ్వే అనుకుంటున్నావు. సరే, ఓకే. మిగతా మంచి వండర్ఫుల్ క్యాస్ట్తో ఫైనల్గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇలాంటి సినిమా గెలవాలి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మన దేశ ప్రజల రక్తంలో రోషం, పౌరుషం, దేశభక్తి ఉన్నంత వరకు ఎంతమంది టెర్రరిస్టులు వచ్చినా ఇండియాని ఇంచి కూడా కదపలేరురా. Nobody can shake India. So long live India, long live Bharat, and all the best to Ram.
Wow.